Bahubali the epic మూవీకి సంబంధించిన ట్రైలర్ టీజర్స్ వచ్చే కన్నా ముందే ఏదో ఒక అనౌన్స్మెంట్ ఉంటుంది ఉంటుంది అంటూ జక్కన్న ఫైనల్గా ఒక సర్ప్రైజ్ రివీల్ చేశాడు. మనకి బాహుబలిలో the eternal war అంటూ ఒక యానిమేటెడ్ వన్ ఫిఫ్టీ క్రోర్స్ బడ్జెట్తో two thousand twenty six twenty సెవెన్లో రాబోతుందని అనౌన్స్ చేశాడు. సో దీంతో అందరూ షాక్ అయిపోయారు. ఈవెన్ the world ప్రపంచాన్ని షాక్ చేశాడు. సో ఇంతకీ జక్కన్న ఈ అనౌన్స్మెంట్కి కారణం ఏంటి? మనం బాహుబలిలో థర్టీ పర్సెంట్ ఆఫ్ స్టోరీనే చూసామా? ఇంకా మిగతా seventy percent of the story universe నుంచి రాబోతుందా? అండ్ జక్కన్న దీన్ని సిరీస్ వైజ్గా ఎలా రిలీజ్ చేయబోతున్నాడు? ఇంతకీ the eternal వార్కి మీనింగ్ ఏంటి? యానిమేటెడ్ ఫిలిం అయినప్పటికీ దీంట్లో క్యారెక్టర్స్ ఏముంటాయా? స్టోరీ ఎలా ఉండబోతుంది? ఇలాంటి అన్ని డౌట్స్ అండ్ క్లారిటీస్తో ఈ వీడియోలో డీటెయిల్గా the eternal war గురించి డీకోడ్. అంతకన్నా ముందు నైంటీ త్రీ సబ్స్క్రైబర్స్తో ఉన్న ఈ చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి. జక్కన్న ఇంటర్వ్యూలో చెప్పినట్టు మనం నిజంగానే థర్టీ పర్సెంట్ ఆఫ్ బాహుబలినే చూసామా? ఇంకా seventy percent of the story ఉందా అంటే మేబీ ఉండొచ్చు. ఈ Bahubali eternal war announcement తర్వాత బాహుబలి అనే యూనివర్స్ చాలా పెద్దదనే విషయం క్లారిటీగా అర్థమవుతుంది. సో ఈ ఎటర్నల్ వార్లో శివగామి తన కొడుకు అమరేంద్ర బాహుబలిని చంపిన తరువాత ఈవెన్ దేవతలతో లింక్ చేస్తూ Bahubali the eternal war ఉండబోతుంది. అండ్ ఈ టీజర్లో కూడా అదే క్లారిటీగా చూపించారు. యూజువల్గా Jakkanna part one of the Baahubali and part టూలో శివుడు అనే రెఫరెన్సెస్ని వాడుతూ వచ్చాడు. అండ్ ఈ శివుడు అనే రెఫరెన్సెస్, గాడ్ రెఫరెన్సెస్ని వాడుతూ వాడుతూ ఈవెన్ the eternal war అనే టైటిల్లో కూడా స్టోరీ శివుడి వైపే ఉండబోతుంది. సో జక్కన్న మైథలాజికల్గా మూవీస్ని తీస్తూ వచ్చాడు. అండ్ the eternal war క్లైమాక్స్లో ఆ శివ తాండవాన్ని యానిమేటెడ్ వర్షన్ ఆఫ్ ప్రభాస్ చూడొచ్చు. This is literally goose bumps అంతే. ఆ సీన్ని ఒకవేళ మన ప్రభాస్ గారు రియల్ సినిమాటిక్లో చూసి ఉంటే మాత్రం ఫ్యాన్స్కి ఇంతకు మించిన మూవీ ఉండకపోయేది. కానీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ వర్క్స్ వల్ల రాజమౌళి గారు దీన్ని వన్ ఫిఫ్టీ క్రోర్స్ యానిమేటెడ్ బడ్జెట్లో రిలీజ్ చేయబోతున్నారు. And next point, one fifty crores ఇంత పెద్ద బడ్జెట్ అవసరమా అంటే ఎస్, ఖచ్చితంగా. ఇప్పటి వరకు ఏ మూవీ రిలీజ్ చేయనంత యానిమేటెడ్ బడ్జెట్ని రాజమౌళి గారు one fifty crores the eternal వార్పై పెట్టబోతున్నారు. సో దీంతో ఒక విషయం క్లారిటీగా తెలుస్తుంది. So Baahubali eternal war is going to be a different parts. The eternal war అనే మూవీ డిఫరెంట్ డిఫరెంట్గా సిరీసెస్ వైజ్గా మనకి రాజమౌళి గారు రిలీజ్ చేయబోతున్నారు. సో మేబీ ఇది ఓటీటీస్లో మాత్రమే చూడబోతున్నాం. సో బాహుబలి నుంచి ఫ్యూచర్లో ఇంకా చాలా చాలా మూవీస్ రాబోతున్నాయి, సిరీసెస్ రాబోతున్నాయి. అండ్ జక్కన్న ఎలాంటి సర్ప్రైజెస్ని రివీల్ చేస్తున్నాడో, ఏం చేస్తాడో చూడాలి. And this is today's video about the eternal war of Baahubali, and thanks thanks for watching.